హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో కరివేపాకు చికెన్ ఫ్రై తయారు చేసుకుందాము. ఎప్పుడు చికెన్ ఫ్రై చికెన్ కర్రీస్తో విసుగెత్తిపోయి ఉంటే కనుక మీ టేస్ట్ బడ్స్ ఇలాగా ఒకసారి ఈ కరివేపాకు చికెన్ ఫ్రై తయారు చేసుకోండి. నోటికైతే ఎంతో టేస్టీగా ఉంటుంది, కొత్త టేస్ట్ అయితే రుచి చూసినట్టు ఉంటుంది. దీనికైతే ఇలా రెడీ చేసుకుందాము. దీనికి ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, మరాఠీ మొగ్గ, లవంగాలు, తర్వాత యాలకు, మిరియాలు, అదేవిధంగా మనం జాపత్రి కూడా వేసేసుకొని దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే కొన్ని వెల్లుల్లి రబ్బలు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్న టైంలో దీన్ని అయితే లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలండి. తర్వాత దీంట్లోకి మనమైతే ఇలా వేగుతున్న టైంలో లాస్ట్లో కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు అనేది ఈ మనం తీసుకున్న చికెన్కి ఈ మాత్రం అయితే సరిపోతుంది. ఇలాగా ఫ్రై చేసేసుకోవాలి. కరివేపాకు ఎలాగా ఫ్రై అయ్యాలంటే మన చేతిలోనే ఇది ఇలా పట్టుకొని చూస్తే పౌడర్లా అయిపోవాలండి. అప్పటి వరకు ఫ్రై అవ్వాలి ఖచ్చితంగా. ఇలాగా పౌడర్లా ఫ్రై అయితేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీని అంతా చల్లారబెట్టేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలో మనము కొంచెం నెయ్యి వేసుకుంటున్నానండి. 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని నెక్స్ట్ దీంట్లోకి జీడిపప్పు వేసుకుంటున్నాను. జీడిపప్పు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలాగా ఫ్రై చేసుకొని కొంచెము కలర్ మారిన తర్వాత దీన్ని అయితే తీసేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఆయిల్ కూడా వేసేసుకుందామండి. నెయ్యి ఉన్నా పర్వాలేదు, దీన్ని అయితే వేస్ట్ చేయొద్దు. నెయ్యి వేసుకొని నెయ్యి ఉన్నా మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అందులో నెయ్యి ఉండిపోయినా కొంచెం నూనె అయితే వేసుకొని తర్వాత దీంట్లో జీలకర్ర, కొంచెం కరివేపాకు, అదేవిధంగా పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని దీన్ని అయితే ఫ్రై చేసుకోండి. ఇది కొంచెం వేగుతున్న టైంలో ఫ్రెష్గా నూరుకొని ఉంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. దీని గురించి నేను క్రషర్లోనే మెత్తగా క్రష్ చేసుకొని వేసుకున్నానండి. వేసేసుకొని దీన్ని ఇలాగా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అల్లం అంతా దీని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలాగా ఫ్రై చేసేసుకొని కొంచెము ఇది పచ్చివాసన పోయిన తర్వాత దీంట్లోకి మనము రెడీ చేసుకున్న చికెన్ పీసెస్ని అయితే వేసేసుకోవాలి. చికెన్ పీసెస్ వేసుకొని దీన్ని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. మనము ఈ మాత్రం చికెన్కి ఎంత మసాలా, ఎంత కరివేపాకు అయితే సరిపోతుంది. మీరు కనుక చికెన్ క్వాంటిటీ పెంచుకుంటే కనుక కొంచెం అన్నీ మీరు క్వాంటిటీ అయితే పెంచుకుంటూ ఉండండి. ఇలా చికెన్ మగ్గుతూ ఉన్నప్పుడే దీంట్లో టమాటా ముక్కలు వేస్తే చికెన్తో పాటు టమాటా కూడా మనకి మెత్తగా మగ్గిపోతుంది సాఫ్ట్గా. ఇలాగా దీన్ని బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడైతే దీనికి మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. ఇలా మూత పెట్టేసుకొని మగ్గించుకున్న తర్వాత కొంతసేపటి తర్వాత ఇందులో వాటర్ పోయి ఆయిల్ అది సెపరేట్ అవుతుంది, చూసారు కదా. ఇప్పుడైతే దీన్ని బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీంట్లోకి అయితే మనము ఒక్కొక్కటిగా వేసుకోవాలండి పసుపు కారం అనేవి. ఫస్ట్ అయితే దీంట్లోకి పసుపు అయితే వేసుకోవాలి. పసుపు, నెక్స్ట్ అదేవిధంగా కారం కూడా వేసుకోండి. కారం అయితే మరీ ఎక్కువ వేసుకోవద్దు, మనం ఆల్రెడీ మసాలా పేస్ట్ పొడిలో ఎండుమిర్చి వేసాం కాబట్టి కొంచెం కారం చూసుకొని వేసుకోండి. కారం మన టేస్ట్ స్పైసీగా తినాలనుకుంటే కొంచెం కారం ఎక్కువ వేసుకున్నా పర్లేదు. ఇలా కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి కొంచెం వాటర్ వేసేసుకొని దీన్ని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని దీంట్లోకి ఇప్పుడు మూత పెట్టేసి దీన్ని అయితే మగ్గించుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ వేయనవసరం లేదు. ఆ కొంచెం వాటర్లో ఇదైతే సాఫ్ట్గా ఉడుకుతుంది అనేసి నేను లైట్గా వాటర్ వేసాను. కొంచెం చూసి పెట్టి గుచ్చితే మనకి చికెన్ ముక్క అనేది రెండు పీసులుగా సాగకుండా విడిపోవాలి. అలాగా సాగినట్లయితే కొంచెం మరింత ఉడికించుకోండి, కొంచెం వాటర్ వేసుకొని. ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ అయితే ఇలా వేసుకోవాలి. అంతా ఉడికిన తర్వాత వేసేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఇందాక రెడీ చేసుకున్న కరివేపాకు మసాలా పౌడర్ ఉంది కదండి, అది కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఈ మసాలా పౌడర్ కరివేపాకు పౌడర్ వేసినప్పుడు లో ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి మనకి ఫ్లేమ్ అనేది. తర్వాత ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. Medium flame to high flame పెడితే మనకి మాడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఇది వేసిన తర్వాత కొంచెంసేపు రోస్ట్ చేయాలి కాబట్టి లో ఫ్లేమ్ మీద వేసుకోండి. కొంచెం ఆయిల్ వేసుకుంటే మనకి తొందరగా మాడకుండా ఉంటుంది. ఇలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. నేను కరివేపాకు పొడి వేసిన తర్వాత ఒక 8 మినిట్స్ వరకు అయితే దీన్ని అయితే ఫ్రై చేసుకున్నానండి లో ఫ్లేమ్ మీద. నాకైతే లాస్ట్లో సాల్ట్ కొంచెం అడ్జస్ట్ చేసుకొని చూసుకుంటే సాల్ట్ తక్కువైంది, అందుకు కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. మీరు కూడా ఈ టైంలో టేస్ట్ చూసుకొని ఒకవేళ కారం కూడా తక్కువైనా మీరు కొంచెం కారం వేసుకుని మళ్ళీ ఫ్రై చేసుకోవచ్చు. ఇలాగా బాగా ఫ్రై చేసుకొని లాస్ట్ మన ఫస్ట్లోని వేపుకొని ఉంచుకున్న కాజు కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి అడుగంటుతో ఉన్నప్పుడు మధ్య మధ్యలో దీన్ని అయితే కలుపుకుంటూ ఉండాలి. అంతేనండి, కరివేపాకు చికెన్ వేపుడైతే రెడీ అయిపోయింది. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దీన్ని అయితే గార్నిష్ చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవడమే. రసము లేకపోతే సాంబారు లేకపోతే ఉట్టి ఫ్రై తినడానికైనా చాలా బాగుంటుంది. ఈ స్పెషల్ న్యూ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళని అయితే ఫిదా చేయండి. ఏ స్పెషల్ అకేషన్ వచ్చినా ఇది కనుక చేసి పెడితే ఎలా చేసావు, ఇంత టేస్ట్ వచ్చిందని ఖచ్చితంగా మీ వాళ్ళు అయితే అడుగుతారు. ఖచ్చితంగా ఇది ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. కరివేపాకు కూడా మనకి హెల్త్కి మంచిది కాబట్టి అస్సలు మిస్ చేసుకోకండి. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.